అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఇజ్రాయెల్ చేసిన ఆపరేషన్ రైజింగ్ లయన్ ఇరాన్పై ప్రత్యక్ష యుద్ధానికి ఇచ్చినటువంటి ఆహ్వానం. ఈ దశకంలోనే కాదు, గత యాభై ఏళ్ల మిడిల్ ఈస్ట్ చరిత్రలో ఇంత ముప్పుగా మారిన ఘర్షణ ఏదీ జరగలేదు. హమాస్ నుంచి హెజ్బొల్లా వరకు, అమెరికా నుంచి చైనా వరకు ఈ యుద్ధం ప్రపంచాన్ని రెండు వర్గాలుగా చీల్చుతోంది. ఇదేమీ ఒక్కరోజులో ప్రారంభమైన యుద్ధం కాదు. ఇది నెమ్మదిగా, నిశ్శబ్దంగా, పదే పదే రెచ్చగొట్టబడిన ఒక ఘర్షణ. ఒకవైపు అణు ఆయుధాల దిశగా పరుగులు తీస్తున్న ఇరాన్, మరోవైపు దాన్ని అడ్డుకోవాలన్న తపనతో నిలిచినటువంటి ఇజ్రాయెల్. అసలు ఈ పోరాటంలో సైన్యం కాదు, రాజకీయమే మాట్లాడుతోంది. ఆయుధాలు కాదు, ప్రభావం పడుతోంది. అందుకే ఈ కథనం ఈ యుద్ధంలోని నిజం, నిజం వెనుక అసలు కుట్రలు, దానికి కారణమైన అంతరాలేంటి అనే దానిపై కళ్ళేర్పడే ప్రయత్నం. ఇది రెండు వేల ఇరవై ఐదు జూన్ మిడిల్ ఈస్ట్ గగనంలో వలస పక్షుల కంటే ఎక్కువగా మిస్సైళ్లు కనిపిస్తున్నాయి. ఒకవైపు గజనకాలు మోగుతున్నాయి, మరోవైపు మసీదులపై దుమ్ము కమ్ముకుంటోంది. టెల్ అవీవ్ వాయు రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ తిరుగులేని యుద్ధం సాగిస్తోంది. తెహ్రాన్ మౌనంగా కాకుండా ఘోరంగా ప్రతిఘటిస్తోంది. అసలు ఇది ఎలా మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎక్కడికి పోతుంది? ఇదే ఈ కథనం. ఆధునిక షాడో వార్ నుంచి ప్రత్యక్ష యుద్ధం వరకు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య శతాబ్ద కాలంగా ఉన్న సంఘర్షణ ఈ మధ్య ప్రత్యక్ష యుద్ధానికి దారితీస్తుంది. ఇది ఒక్క రోజులో మొదలైంది కాదు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ గాజాలో హమాస్ జరిపిన దాడికి ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ ప్రారంభించినటువంటి ఆపరేషన్ ఐరన్ స్వోర్డ్ ప్రపంచాన్ని కుదిపేసింది. ఆ తర్వాత ఇరాన్ మౌనంగా కూర్చోలేదు. అనేక సంవత్సరాలుగా హమాస్, హెజ్బుల్లా, హూతీలు అనే ప్రాక్సీ గుంపులకు ఆర్థికంగా, సాంకేతిక మద్దతునిస్తూ వచ్చినటువంటి ఈ దేశం రెండు వేల ఇరవై నాలుగు చివరిలో నేరుగా రంగంలోకి దిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మొదటిసారిగా ఇరాన్ తన సొంత మట్టికే కాకుండా ఇజ్రాయెల్ మీద నేరుగా డ్రోన్లను, మిస్సైళ్లను ప్రయోగించింది. ఈ చర్యకు ప్రపంచం నిశ్శబ్దంగా చూసింది. కానీ రెండు వేల ఇరవై ఐదు జూన్ వచ్చే నాటికి ఆ నిశ్శబ్దం నిప్పులెక్కుతోంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడు బాంబుల వర్షం, వైమానిక బల ప్రదర్శన. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడు తెల్లవారుజామున ఇజ్రాయెల్ ప్రారంభించింది ఒక అసాధారణమైన వైమానిక దాడిని. దాని పేరే ఆపరేషన్ రైజింగ్ లయన్. రెండు వందలకి పైగా యుద్ధ విమానాలు, అంటే ఫోర్ట్ వోర్, నటాంజ్, ఇస్ఫహాన్ వంటి కీలక న్యూక్లియర్ కేంద్రాలపై విరుచుకుపడ్డాయి.
దాని ప్రధాన లక్ష్యాలు మిస్సైల్ ఫ్యాక్టరీలు, యురేనియం ఎన్రిచ్మెంట్ ప్లాంట్లు, ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కమాండర్లు ఉన్నటువంటి సైనిక శిబిరాలు. దాని ప్రభావం ఏంటో తెలుసా? దాదాపుగా వందకు పైగా ప్రదేశాల్లో పేలుళ్లు. ముఖ్యంగా ఐఆర్జీసీ సైనికాధిపతులు మృతి చెందారు. ఈ దాడితో ఇరాన్ తీవ్రంగా కుంగిపోయింది. అయితే ఇరాన్ ఈ దాడికి తలదించుకోలేదు. తదితర పన్నెండు గంటల్లోనే ఇరాన్ కూడా ఎదురు దాడికి దిగింది. వందకి పైగా బాలిస్టిక్ మిసైళ్లతో, డ్రోన్ల దాడులతో టెల్ అవీవ్, హైఫా, బర్సేవాలోని ప్రమాదకరమైన పేలుళ్లు సంభవించాయి. అయినా కూడా Israel Iron Dome, David Sling వంటి రక్షణ వ్యవస్థలు బలంగా పనిచేసి ఆ దాడులను తిప్పికొట్టాయి. అయితే ఈ యుద్ధానికి అసలు కారణమేంటి? న్యూక్లియర్ భయాలు. ఇజ్రాయెల్కున్న ప్రధానమైన భయం అంటే ఇరాన్ యొక్క అణుశక్తి కార్యక్రమం ఇజ్రాయెల్కు భయం పుట్టిస్తోంది. ఇరాన్ యురేనియం ఎన్రిచ్మెంట్ తొంభై శాతం స్థాయికి చేరింది. అంటే అణ్వాయుధ తయారీకి తక్కువే సమయం ఉందని అర్థం. గత కొన్నేళ్లుగా ఐఏఈఏ అంటే అంతర్జాతీయ అణు సంస్థ చేసినటువంటి కొన్ని నివేదికల్లో ఇరాన్లో మిలిటరీ గ్రేడ్ యురేనియం నిల్వలు ఉన్నట్లు గుర్తించారు. అయితే ఇది ఇలానే సాగుతూ పోతే టెహ్రాన్ చేతిలో బాంబుండే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అనే ఉత్కంఠతో ఇజ్రాయెల్ ముందస్తు దాడికి పాల్పడింది. ఇది కేవలం తలకిందులుగా తీసుకున్న నిర్ణయం అయితే కాదు, ఇది ప్రివెంటివ్ వార్. అంటే భవిష్యత్తులో తనపై దాడి జరగకుండా ముందుగానే ఈ చర్య తీసుకోవటం. ఇక ఇజ్రాయెల్ డిమాండ్ ఏంటి? ముఖ్యంగా మూడు కీలకంగా ఉన్నాయి. ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంను పూర్తిగా మూసివేయాలి, ప్రాక్సీ గ్రూపులపై నిబంధనలు విధించాలి, అంటే హమాస్, హెజ్బుల్లా, హూతీలు వీటిపైన నిషేధం విధించాలి. ఇక అంతర్జాతీయ ఆడిటింగ్, ఐఏఈఏ విచారణకు పూర్తి అనుమతినివ్వాలి ఇరాన్. ఇవి కనుక తీరకపోతే ఇజ్రాయెల్ మరోసారి మరింత భారీ దాడికి సిద్ధంగా ఉందని హెచ్చరిస్తోంది. ఇక ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వల్ల ఇది ప్రపంచానికి ఎలా చేటు చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్, ఇది ప్రపంచం మొత్తం క్రూడ్ ఆయిల్ ముప్పై శాతం తరలే మార్గం. ఇరాన్ అక్కడ రక్షణను పెంచి తాత్కాలికంగా ఆయిల్ షిప్పింగ్కు అడ్డంకులను సృష్టించింది. హూతీలను ఉసిగొల్పి రెడ్ సీలో షిప్లపై దాడులు చేయిస్తోంది. అనేక ప్రాక్సీల ద్వారా ఇరాక్, సిరియా, లెబనాన్లో శక్తి ప్రదర్శన చేస్తోంది. ఇక ఈ చర్యలతో గ్లోబల్ ఆయిల్ ధరలు పెరుగుతూ పోతున్నాయి. మిడిల్ ఈస్ట్ దేశాలు ఆందోళన చెందుతున్నాయి ఈ క్రూడ్ ఆయిల్ ధరలు పెరగడంతో. అయితే ప్రపంచ దేశాల మద్దతు ఏ ఏ దేశాల మద్దతు ఏ ఏ దేశాలకు ఉంది ఒక్కసారి చూద్దాం. ఇజ్రాయెల్కు మద్దతున్న దేశాలు: అమెరికా. ఇజ్రాయెల్ యొక్క ఆత్మరక్షణకు పూర్తిగా మద్దతు ఇస్తుంది అమెరికా. బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ పరిమిత మద్దతుతో డిప్లొమసీకి పిలుపునిచ్చాయి. ఇక ఇరాన్కు మద్దతున్న దేశాలు హమాస్, హెజ్బుల్లా, హూతీలు. ఇలాంటి మిలిటెంట్ గ్రూపులు ఇరాన్కు మద్దతు ప్రకటిస్తున్నాయి. కొంతమంది ప్రజాస్వామ్య వ్యతిరేక దేశాలు పరోక్ష మద్దతును కూడా ప్రకటించాయి. ఉదాహరణకు ఉత్తర కొరియా.
ఇక తటస్థ వైఖరితో ఉన్న దేశాలు భారతదేశం మిడిల్ ఈస్ట్లోని భారతీయుల భద్రత కోసం ప్రత్యేక వాచ్లో ఉంది. అంటే రెండు దేశాలను సంయమనం పాటించమని కోరుతోంది భారతదేశం. చైనా, రష్యా ఆర్థిక ప్రయోజనాల ప్రకారం స్పందిస్తూ ప్రత్యక్షంగా క్షేత్రంలో పాల్గొనటం లేదు. ఇక భవిష్యత్తు ఏమవబోతోంది? ప్రస్తుతం యుద్ధం పూర్తిగా ఆగిపోలేదు, ఇంకా కొనసాగుతుంది. ఇజ్రాయెల్ రెండవ దశ దాడికి సిద్ధంగా ఉంది. ఇరాన్ తన న్యూక్లియర్ సైట్లను మంటల్లో ముంచే అవకాశం ఉంది. సో ప్రాక్సీల అడ్డగోలు దాడులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక ఈ యుద్ధం ప్రత్యక్ష యుద్ధం కాక పెద్ద ప్రపంచ పోరుకు నాంది కావచ్చని కొన్ని కొన్ని రాజకీయ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఇది కేవలం రెండు దేశాల మధ్య తలపడ్డ యుద్ధం అయితే కాదు, ఇది ఒక సింబాలజిక్ యుద్ధం అని చెప్పవచ్చు. అంటే ఒకవైపు అణు అశాంతి, మరోవైపు భవిష్యత్తు భయాలు. మానవాళి బతికేదెంత, రాజకీయం గెలిచేదెంత అన్న ప్రశ్న మళ్ళీ మానవ సమాజాన్ని వేధిస్తోంది. ఇది వాస్తవ కథ, రేపటి ప్రపంచ భవిష్యత్ ఇది. ఇజ్రాయెల్ చేసిన ఆపరేషన్ రైజింగ్ లయన్ ఇరాన్పై ప్రత్యక్ష యుద్ధానికి ఇచ్చినటువంటి ఆహ్వానం.